ఫ్రెండ్.
కొన్ని నేను దాన్ని సమాధానం ఇస్తాను. అంటే నేను చెప్తాను, అంటే మీకు ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాము. తర్వాత క్వశ్చన్ చేసి ఆ ఆన్సర్ నాకే
కృష్ణారెడ్డి గారు.
కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గత మూడు సంవత్సరాలు నడిస్తే మీ అందరి సహకారం నాకు ఎల్లప్పుడూ ఉండింది. ఏ గంటలో అన్నా తమ్ముడు అని పరిగెత్తారు, నాకు సహకరించారు. మీ అందరినీ ఇన్ని రోజులు నేను ఆరోగ్యం బాగలేక కలుసుకోలేకపోయాను. గత మూడు నెలలుగా ఆరోగ్య పరిస్థితి బాగలేక నిన్న మొన్నటి నుంచి ఆరోగ్యం బాగుంది అనుకుని స్టార్ట్ చేశాము. మిమ్మల్ని అందరం కలుసుకొని మీకు ధన్యవాదాలు చెప్పి మీరు నాకు సహకరించిన దానికి మీకు ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సహకరించండి. కావలిని అభివృద్ధిలో నడపాలి. నేను నా కోసం ఎవరైతే ఆ రోజు కష్టపడి ఉన్నారో వాళ్ళకందరికీ అండగా ఉంటానని మీ ద్వారా తెలియపరచడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. మా బ్లడ్డే తెలుగుదేశం, చంద్రబాబు నాయుడే మా దైవం, లోకేష్ బాబు మా దైవం. చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు మాట గీటు దాటే ప్రసక్తే లేదు. వాళ్ళు ఏది ఆదేశిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు కూడా రెండున్నర సంవత్సరం నాడు కావలిలో పది మంది లేకుండా తెలుగుదేశం పార్టీ దీనాస్థితిలో ఉండింది. నేనున్నాను, నేనున్నా, మీరు భయపడొద్దని వచ్చా. వచ్చినప్పుడు మీరు అందరూ సహకరించారు. ఆర్టీఓ ఆఫీసుకి పోయాం, కింద కూర్చున్నాం. రైతులు ధాన్యానికి డబ్బులు రాకుంటే మున్సిపల్ ఆఫీసులో ఒక ముస్లిం ఇల్లు కూడా కూలగొడితే పోయి కూర్చున్నాం. కార్మికులు, పరిశుభ్ర కార్మికులు ధర్నాలు పోయి కూర్చున్నాం, సహాయం చేశా. దుగ్గిరాల కరుణాకర్ వాళ్ళ అరాజకాలకి ఆత్మహత్య చేసుకుంటే ఆదుకున్నాను. రైతు పాదయాత్రకు ఆదుకున్నాను. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ఏదో చూపించాను, చేశాను. ఇదేం కర్మ అంటే ఏదో చూపించాము, యువగళం అంటే ఏదో చూపించా. పార్టీ ఇచ్చిన ప్రతి ఆదేశాలు తూచా తప్పకుండా చేశా. దానికి అంతటికి కారకులు మీరే, మీ సహకారమే. ప్రతి దానికి మీరు సహకరించారు. మిమ్మల్ని నేను ఇన్ని రోజులు రాకుండా పోలేకపోయి రాని దానికే నాకే బాధగా ఉంది. ఈరోజు మిమ్మల్ని కలుసుకొని మీతో నా ఆనందాన్ని పంచుకోవాలని వచ్చాను. ఈ కావలిని నేను మర్చిపోను. నేను తుమ్మలపేట రోడ్లో బురదలో కూర్చున్నా, ఆర్టీఓ ఆఫీసులో వంట వారు పెట్టినా, హౌసింగ్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎంఆర్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎక్కడ ఏమి చేసినా సహకరించారు. నేను చేసిన కార్యక్రమాలన్నీ ప్రజల కోసమే, నా సొంతం కోసం కాదు. నేను కావాలో తెలుగుదేశం ఉంది, భయపడొద్దు, ఈ వైసీపీ రౌడీలకి భయపడొద్దు అని ఎదురు ఎదురు తిరుక్కున్నాను. దేనికైనా సిద్ధపడ్డాను. నా మీద పదహారు కేసులు పెట్టారు. ఈరోజు పదహారు కేసులు, నాకు గతంలో ఒక్క కేసు లేదు. మేము తగులకి వివాదాలు పోయేవాళ్ళం కాదు. మేము సామరస్యంగా పది మందికి అన్నం పెట్టేవాళ్ళమే. కావలిలో నేను వచ్చిన నాటి నుంచి ఎంతమంది వచ్చినా ఆకలి అంటే అన్నం పెట్టా. తెలుగుదేశం పార్టీ ఒక ఇల్లు ఎవరు వచ్చినా ఇంటికి భోజనం పెట్టాలనే నిర్ణయంతో అన్నా క్యాంటీన్ లాగా నడిపాము. మాకు మాది నాది కాదు, ప్రతి కార్యకర్త తెలుగుదేశం నాయకుడికి నాది ఒక ఇల్లు ఉంది, ఒక ఆఫీస్ ఉందని అనిపించాం. కష్టపడి పనిచేశాం. ఏ రోజు స్వార్థం వల్ల చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పనిచేశా. నాకు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నేను కలిసిన రోజునే నువ్వు ఈ విధంగా చెయ్యి, ఈ విధంగా చెయ్యి, ఎవరికి బాగలేదని ఆదుకో, నేనున్నానని చెప్పి వంతు నేను తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేశా. ఈ రోజుకి కష్టపడి పనిచేస్తాను. తెలుగుదేశం పార్టీ అంటే మాల పార్టీ, మాల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అంటే మాల పార్టీ. మమ్మల్ని ఎవరు ఇదే లోకేష్ బాబు అంటే మాల పార్టీ. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు దళదత్తి మా ఇంటికి, లోకేష్ బాబు వచ్చారు. అదేవిధంగా నెల్లూరు నా ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, లోకేష్ వచ్చారు. మా కుటుంబం చంద్రబాబు నాయుడు మా దేవుడు, మా దైవం. అయ్యో ఆ రోజు కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు యాభై రెండు రోజులు లోపల పెడితే సరిగా అన్నం తిన్నా నేను. ఈరోజు కష్టపడ్డ కార్యకర్తలు కనిపించట్లా, నా బాధ అదే. మా మా బాబు గారు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, నేను అడిగేది అదే. పోతున్నా, మీరు నిజంగా ఏంటి కమిటీ ఏంటి చూడండి, ఎంక్వైరీ చేయించండి ఏం జరుగుతుందని. ఈరోజు ఒకటి, మేము నలభై రెండు సంవత్సరాలుగా ఒక చిన్న మచ్చ చూపించండి, నేను దేనికైనా రెడీ. ఎన్ని ప్రలోభాలు వచ్చినా వంద రూపాయలు లేని లేని రోజు కూడా జడ్పీటీసీగా పోటీ చేసాం, గెలిచాం. అది మా కుటుంబం. ఈరోజు ఆర్థికంగా దేవుడి దేవుని మేము బాగానే ఉన్నాం. మా అన్న బాగా బాగానే ఉన్నాడు. మా ఊరికాడ అన్న చేతి మాకు ఇలా దేవుడు ఒక వంద ఎకరాల పొలం ఉంది, నేను నీళ్ళు ఉంది, అందరం స్థితిగతులు, మా పిల్లలందరూ బాగున్నారు. ఆ రోజుతో పోల్చుకుంటే ఈరోజు మేము బాగానే ఉన్నాం. ఏమో దేవుడు మంచి స్థాయి ఇస్తున్నారు మాకు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని లోపలేస్తే మా ఊర్లో ఒక ఇద్దరు పిల్లకాయలు ఊరంతా తిరిగి టపాసులు కాల్చారు. చంద్రబాబు నాయుడు లోపలేస్తే మా వదిన మా అన్నలో ఇంట్లో కూర్చొని ఏడ్చుకున్నారు, మా బాబు గారు లోపల పెట్టారని. ఊరు గొంతి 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 తిరిగి టపాసులు కాల్చారు వైసీపీ నాయకుడు.
వైసీపీ నాయకులు టపాసులు తెచ్చి ఇద్దరు పిల్లకాయలు కాల్పిస్తారు. మళ్ళీ ఆరు మస్తానని ఒక ఆయన సర్వే ఒకటి వేశారు. ఆ సర్వే గెలిచిందని మళ్ళీ ఆ రోజు గొంతు గొంతులు టపాసులు కాల్చారు. ప్రజలు ప్రజలు ఒక ఏందయ్యా మళ్ళీ కూడా ఓడిపోద్దట ఆరు మస్తానంటని. ఈరోజు వాళ్ళని పెట్టి దగదర్తి మండలంలో ఇలా మీటింగ్ జరుగుతుంది. ఫోటోలు చాలా ప్రూఫ్ ఉన్నాయి నా కాడ. వాళ్ళ చేత బెంచీలు వేయించారు. వాళ్ళ చేత పమిడి పమిడి రవికుమార్ బెంచీలు వేయించారు. వాస్తవా కాదా? ఈరోజు నా దగ్గర ఫోటో ఉన్నాయి. వాడు ఏ పార్టీ? వైసీపీ వాళ్ళకి టీడీపీ మీటింగ్ కాడ ఏం పని? ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను. మన కష్టపడ్డ కార్యకర్తలు మనం గుర్తించాలి. మన పార్టీ కష్టకాలంలో అందరూ మనకు ఆదుకున్నారు, వాళ్ళు మనం గుర్తించాలి. ఈ రోజు కూడా మీ దగ్గర నేను వచ్చాంటే మేము కష్టకాలంలో మీరు మమ్మల్ని ఆదుకున్నారు. ఈ జర్నలిస్ట్ క్లబ్ని నేను తొలి రోజు వచ్చిన రోజు ఇక్కడికి వచ్చాను, నన్ను మీరు ఆదరించారు, మిమ్మల్ని నేను జీవితంలో మర్చిపోను. దానికే మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పాను వచ్చాను. మీకు అందరికీ నమస్కారం. నాకు పిలుపు లేదు.
అలానే టీడీపీ టీడీపీ అంటే మాలేపాటి అంటున్నారు కదా, ఇన్ని రోజుల నుంచి మీరు ఈ రోజు కూడా స్టిల్ పార్టీలోనే ఉన్నారు. పార్టీలో ఉండి ఈ రోజు మీరు ఇలా నేను స్వచ్ఛందంగా పార్టీకి పనిచేసని చెప్పుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఈ కాల పరిస్థితులు ఈరోజు మీకు తెలియదేం కాదు. ఆ దౌర్భాగ్యం వచ్చింది, నేనే చెప్పుకోవాలి, దౌర్భాగ్యం వచ్చింది. తెలుగుదేశం అంటే మోనార్కులు. మేము తెలుగుదేశంలో మాలేపాటి అంటే తెలుగుదేశం మోనార్కులు, వజ్రంతో సమానం. మేము ఏ రోజు తెలుగుదేశం వదలం, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. వచ్చేవాడు వస్తాడు, పోయేవాడు పోతుంటారు. మేము కూడా తెలుగుదేశమే. మేము ఏ తెలుగుదేశం, నేను ఎవరిని విమర్శిస్తలేదు, ఎవరున్నా తెలుగుదేశమే. నేను పిలవలేదని బాధపడలేదు. ఈరోజు నా ఊర్లో ప్రోగ్రాం జరుగుతుంది, దాన్ని పిలవలేదు. ఈరోజు నా ఊర్లో ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయి ఉంది. అది ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్ శంకుస్థాపన అయిపోయింది. మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేస్తున్నారు. దానికి ఆహ్వానం నాకు లేదని కూడా నేను బాధపడలేదు. దానికి కారణాలు కూడా అందుకని అధిష్టానం ఉంది. నేను ఏ మాట, తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, నేను దాని గురించి విమర్శించను, అది ఆయన ఇష్టం. నాది తెలుగుదేశమే. ఎవరు ఎన్ని చేసుకున్నా నా బ్లడ్డే టీడీపీ, నా నా బ్లడ్ నా రంగే పసుపు. పసుపు అంటే నాకు ఇష్టం. నేను మా బ్లడ్ మా బొట్టు బొట్టు టీడీపీ అంటది. వరకు ఆ టీడీపీలోనే కొనసాగుతాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని వచ్చినా మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ బాబు గారు ఉన్నారు. వాళ్ళు చెప్పుకుంటాం, ఏదున్నా సరి చేసుకుంటా. మా ఆదర్శ దైవం మన ప్రజలు పడ్డాం, లోకేష్ బాబు ఉన్నాడు చెప్పుకుంటాం, వాళ్ళ నిర్ణయం బట్టి నడుచుకుంటాం.
మీ స్పందన ఏంది?
పార్టీ ఏం చేసే దాన్ని నేను ఆమోదిస్తాను, పార్టీని కాదు ఏం చేయను. మా చంద్రబాబు నాయుడు గారు ఆదే చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే దేనికైనా నేను రెడీ. లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే నేను దేనికైనా రెడీ.
కృష్ణారెడ్డి గారికి
ఒకటేనండి, రవి కుమార్ చౌదరి మొన్న మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఎలక్షన్లో చేయలేదని సస్పెండ్ చేశారు. కిలారి వెంకటస్వామి నాయుడిని, పమిడి రవికుమార్ చౌదరిని సస్పెండ్ చేస్తే మరి సస్పెండ్ చేసేసి వచ్చినారు. ఈ రోజుకి సంబంధాలు వాళ్ళ ఆయన సంబంధాలు నేను చెప్పలే. తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, తెలియదు కొంతమంది చరిత్రలో. నేను చెప్తే నేను స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు లేరు. నా బయోడేటా మొత్తం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ప్రతి ఒక్కరి బయోడేటా లోకేష్ బాబు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఎవరేంటి నేను వాళ్ళ గురించి ఎవరించి చెప్పబడలే. వాళ్ళ వాళ్ళ చరిత్ర, నా చరిత్ర నేను చెప్పుకునే కాదు, ఇలా నా చరిత్ర అందరికీ తెలుసు. నేను పది మందికి అన్నం పెట్టిన వాళ్ళని, పది మంది గౌరవించేవాళ్ళం, పెద్ద చిన్న మాకు నేర్పింది పెద్దోళ్ళు. ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి. మా నాయన చనిపోతాడే చెప్పాడు, తెలుగుదేశం పార్టీ రమ్మంది మన దైవం అని మా నాన్నగారు చనిపోయే ముందు చెప్పారు నాకు. చంద్రబాబు నాయుడు గారు అంటే మా నాన్నకి ఎక్కలేని ఇష్టం. ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు గ్రూపులు పెట్టుకుంటే మా నాన్నని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరిన వ్యక్తి మా నాన్న. ఈరోజు మమ్మల్ని పార్టీలు ఎవరైతే మా చంద్రబాబు నాయుడు గారే మా దైవం, సర్వస్వం ఆయనే, చంద్రబాబు లోకేష్.
రంగం సిద్ధమైంది అంటారు. నిజమే.
వైసీపీలోనా టీడీపీలో?
Sorry, TDP.
నేను ఒకటి అడుగుతున్నా, ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కార్యకర్త నానా ఇబ్బందులు పడి, నానా కష్టాలు పడి, కేసులు పెట్టించుకొని కొట్టించుకొని ఇలా మెజార్టీ తెచ్చారు. ఇప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి? దేనికి తీసుకుంటున్నట్టు? మీ స్వా మీ మీ స్వార్థమా లేకపోతే ఏంది?
అంటే మీ మీ బల
ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు, ఇలా మండలంలో మెజార్టీ తెచ్చారు. ఏ గ్రామానికి పోయినా నలభై ఏడు బూతులు నలభై బూతులు మెజార్టీ వచ్చి ఏదో ఆరు ఏడు బూతులు ఒకటి రెండు ఒకటి తగ్గినాయి. దేనికి తీసుకుంటున్నట్టు? ఏం అవసరం వైసీపీతో? మీ స్వార్థం లేకుంటే తెలుగుదేశం వాడికి అన్యాయం అయితే ఒప్పుకోను, వైసీపీ వాడు రావాలని ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీన్ని ఎంతవరకైనా పోతాను, ఏమైనా చేస్తాను
సార్ లేనిదే దగదర్తికి నేను ఏ పని చేయనని చెప్పారు, ఆ రోజు చెప్పారు. ఇప్పుడు ఆ.
చెప్పారు. ఒకటే చెప్పా ఇంటికి వచ్చి పబ్లిక్లో మాట చెప్తే మాట ఉండాలా. ఇవాళ నేనైతే చూడు, ఏదున్నా మాలపాటికి తెలియకుండా ఏం చేయను, మాలపాటి బ్రదర్స్ ఏం చెప్తే అది చేస్తాను ఈ మండలంలో, నేను అందరి అందరికీ హామీ ఇస్తున్నాను పబ్లిక్గా చెప్పాడు.
దాంట్లో మీకు తెలియదు, మీరు విన్నారు కదా.
అదే ఆ మాట.
ఇప్పుడు కారణం నువ్వు మాట్లాడేదంటే నీకే తెలియదు ఆ కారణం ఏంటో. ఎవరు ఎన్ని చేయాలన్నా తెలుగుదేశం నన్ను ఎవరేం చేయలేరు. నేను పార్టీ తెలియాలి, నేను పార్టీకి పనిచేస్తానా చేయనా, నా ఊపిరి పోతే మటుకు నేను చేసే పోరాటాలకి పార్టీకి పనిచేయాలంటే దానికి ఏమన్నా అర్థమే లేదు, మీకే తెలియాలి. అది నాకు పెద్ద చిన్న గౌరవం ఉంది, అందరు గౌరవిస్తా. నేనేంటంటే రకరకాల బురదలు తలతో మనిషి మీద బురదలు తలాలంటే ఏం చేయాలి? ప్రూఫ్. ఎవరో నేను పార్టీకి పని చేయలేదు అన్నారు కదా, ఒక్క ప్రూఫ్ చూపించు, జీవితకాలం కాదు కడతా. ఒక్క ప్రూఫ్ సుబ్బానాయుడు పలానాడు చెప్పాడు, వాయిస్ చూపించు, నిరూపించు. నేను చేయకుంటే నా మండలం ఇంకొకటి, నీకు దమ్ము ధైర్యం ఉంటే అన్నాడు ఎవడో, ఇన్ని ఎలక్షన్ జరిగినాయి మండలం రిపోర్ట్ తెప్పించు, ప్రతి ఎలక్షన్లో మెజారిటీ ఎంత, ఏమైనా తగ్గిందా, ఏమైనా ఎప్పుడైనా ఎనిమిది వేలు తొమ్మిది వేలు వచ్చి మూడు వేలు వచ్చిందా తీసుకోవాలి. ఎన్ని ఎలక్షన్ జరిగింది ఎనభై మూడు నుంచి ఇప్పటికి ఎన్ని జరిగాయి? ఎన్ని ఎలక్షన్లు ఏమన్నా ఎనిమిది వేలు తొమ్మిదా? తొమ్మిది జరిగాయి. తొమ్మిది ఎలక్షన్ తీసుకో మండలం. ఏమైనా ఇన్ని ఎలక్షన్లు ఎందుకు వచ్చి ఈ ఎలక్షన్ ఎందుకు రాలేదు? నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మగోడు అయితే ఊరి అవార్డు వేసేది కాదు. నాగేశ్వరరావు నా మీద ఏదో రాశాడు, కోటేశ్వరరావు రాశాడు కాదు, నిరూపించు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అట్లా మేము పుడతానే మా నాన్నవాడు పుడతానే జమీందారులు, మూడు వేల ఎకరాలు. మేము అందరిలాగా రాలా. మా అమ్మ ఒక్కటి, మా తాత ఇరవై ఎకరాలు ఇచ్చిపోయాడు మా అమ్మకి. ఈ రోజు వంద ఎకరాల రైతుని నేను అంత రోడ్డు మీద ఆట మాట్లాడు కాదు. ఈ రోజు పది మందికి అన్నం పెట్టేవాళ్ళమే. నోరు ఉందని మాట్లాడకూడదు. మా ఊపిరి పోయినా ఇంతవరకు తెలుగుదేశం కానీ దేనికి ఓటు వేయము. మా కుటుంబం తెలుగుదేశం అంతే. అటువంటి వాళ్ళు కాకుంటే ఎలక్షన్ ఎందుకు కొట్టుకున్నావయ్యా? మా ఊర్లో మా అన్న కొట్టి మా అన్న జన్న తిరిగి దెబ్బ వాడు గుద్దాడు వైసీపీ వాడిని. మా వాడు తలకాయ మీద కొడితే దెబ్బ తగిలితే ఎందుకు కొట్టుకుంటామో? తెలుగుదేశం లేని వాళ్ళు అయితే మానవత్వం ఉండబడ్డా జ్ఞానం ఉండదో కొంచెమైనా మాట్లాడే ముందు చెప్పు. అయినా ఆ ఏడుకొండవాడు ఆ బాబా చూస్తారు. విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా తప్పు నేను చేసుకుంటే నేను అనిపిస్తా, ఎవరు తప్పు అనిపిస్తారు, దేవుడు ఉంటే నిరూపించాలని కోరుకుంటున్నాను.